నమస్తే, welcome to T V triple nine news. Bhadradri Kothagudem జిల్లా మణుగూరు పట్టణంలో నెలల తరబడి వెలుగని సెంటర్ లైట్స్. మణుగూరు మున్సిపాలిటీ పరిధిలో సెంటర్ మెయిన్ రోడ్లోని సెంటర్ లైట్స్, సిఎస్పి నుంచి అంబేద్కర్ సెంటర్ వరకు సెంటర్ లైట్స్ నాలుగు నెలల నుంచి వెలగడం లేదని వ్యాపారస్తులు ఇబ్బందులు పడుతున్నారని, వెంటనే సెంటర్ లైట్స్ మరియు వీధి లైట్స్ వెలిగించాలని, లేదంటే పెద్ద ఎత్తున మున్సిపాలిటీ ఆఫీసును ముట్టడిస్తామని బీజేపీ జిల్లా నాయకులు లింగంపల్లి రమేష్ మరియు వ్యాపారస్తులు హెచ్చరించారు.
నా యొక్క పెద్దలకి, పెద్ద అధికారులకి నా యొక్క నమస్కారాలు. మాది మామూలుగా టీ స్టాల్ వీధిలో, వీధి లైట్ల కింద బతికే వాళ్ళం మేము. అయినా దాని గురించి ఎవరు పట్టించుకోవట్లేదు. ఇప్పుడు నాలుగు నెలలు అవుతుందండి, వీధి లైట్లు ఎక్కడ ఏమి వెలిగినట్టు లేదు, కనపడట్లేదు. తెల్లవారుజామున మేము వచ్చి లైట్ వేస్తే పిల్లలు అటు ఇటు తిరగటం అవుతుంది. దీనివల్ల మీరు ఏ అధికారి చెప్పినా ఎవరేం పట్టించుకోవట్లేదు. దాని తోడుగా తెల్లవారుజామున ఆడపిల్లలు లాంటి వాళ్ళు వాకింగ్ చేయాలంటే భయపడుతున్నారు. చిన్నగా ఉన్నప్పుడు థియేటర్లో ఆడపిల్లలు వీధికి అవతలకి ఇవతలు కనపడేది. ఇప్పుడు అవతల పక్కన భర్త మొగోడు ఉన్నది తెలవట్లేదు, ఆడ మనిషి ఉన్నది తెలవట్లేదు. దీని గురించి ఏ అధికారికి ఇన్ఫార్మ్ చేసినా ఎవరు పట్టించుకోవట్లేదు. ఇంతకుముందు పేపర్లకు ఇద్దరు ముగ్గురు చెప్పిన వాళ్ళు కేర్లెస్ తీసేసుకున్నారు. ఇప్పుడు ఈ ఇలాంటి వార్తలు తీసుకోవడానికి కొత్త వస్తే చెప్పానండి. మరి దీని గురించి మన ఎమ్మెల్యే గారు పట్టించుకోవట్లేరు, మున్సిపాలిటీ వాళ్ళు పట్టించుకోవట్లేరు. ఎవరితో చెప్పిన ఆయన ఆయనకి ఇన్ఫామ్గా ఈయనకి ఇన్ఫామ్ అనేది మాట తప్ప రెండో సొంతంగా ఎవరు ఏం చెప్పట్లేదు. దీని గురించి మీరు కొంచెం
ఇప్పుడు ఏమంటారు? వీధి లైట్లు వేయాలంటారు, స్ట్రీట్ లైట్లు.
వీధి బల్బులు వేయాలండి కంపల్సరీ. దానివల్ల లేడీస్కి అనేది బాగా ప్రాబ్లం అవుతుంది. తెల్లవారుజామున వాకింగ్కి రావాలంటే ఆడపిల్లలు భయపెడుతున్నారు. ఏ సందుగొందులో కూడా లేవండి, వీధి మెయిన్ రోడ్లకే కాదు సందుగొందులో కూడా లేవు లైట్లు. మరి మున్సిపాలిటీ నిర్లక్ష్యం అనేది తెలవట్లే, మనకున్న ఎమ్మెల్యే గారి నిర్లక్ష్యం అనేది తెలవట్లేదు.
మణుగూరు నియోజకవర్గంలోని మణుగూరు పట్టణం మరీ అధ్వానంగా తయారైంది. ఇది ఈ నియోజకవర్గానికి హెడ్ క్వార్టరు అయినా కానీ హెడ్ క్వార్టర్లో ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందంగా ఉంది. ముఖ్యంగా మున్సిపాలిటీ పరిస్థితి చెప్పుకోవాల్సి వస్తే వీధి దీపాలు అంగు ఆర్భాటంతో కొన్ని కోట్లు ఖర్చు పెట్టి వీధి సెంటర్ లైటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఏర్పాటు చేసిన తర్వాత ఒక ఐదారు నెలల వరకే ఆ వీధి దీపాలు అనేవి వెలగడం జరిగింది. తర్వాత ఎక్కడ చూసినా కానీ వీధి దీపాలు వెలిగే పరిస్థితి లేదు. మరి కమిషనర్ గారికి ఎన్నిసార్లు విన్నవించినా కమిషనర్ గారు కూడా మొద్దు నిద్రపోతున్నారు. మరి మనకు ఇటు చూసుకుంటే సింగరేణి నుండి సేఫ్ నిధులు ఉన్నాయి. ఆ సెంటర్ లైటింగ్ వ్యవస్థ మొత్తం కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఫండింగ్ నుండి వస్తుంది. సరే, మీకు ఖజానా లేకపోతే లేకపోవచ్చు, ఈ సెంట్రల్ గవర్నమెంట్ నుండి వచ్చే ఫండింగ్ కూడా ఇబ్బంది పడుతున్నారు. అదే ఉదయం పూట ఎర్లీ అవర్స్లో వాకింగ్ చేసే వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు మణుగూరు పట్టణం చూసుకుంటే కేవలం ఆ షాపుల లైటింగ్ మాత్రమే రోడ్డు మీద పడుతుంది. తొమ్మిది తొమ్మిదిన్నర అయిన తర్వాత వాళ్ళు షాపులు బంద్ చేస్తే మరీ దారుణమైన పరిస్థితి ఉంది. ఆవులు ఎక్కడ పడుకుంటున్నాయో తెలియదు, ఏ వెహికల్ వచ్చి దేన్ని గుద్దుద్దో తెలియదు, మరీ అధ్వానంగా తయారైంది. మరి స్థానిక ప్రభుత్వం కానీ లేకపోతే కమిషనర్ గారు అని కమిషనర్ గారు ఎందుకు పట్టించుకోవట్లేదు? మేము ఒకటే హెచ్చరిస్తున్నాము కమిషనర్ గారిని, మీరు కనుక లోకల్గా ఉన్న సమస్యల మీద మీరు పట్టించుకోకపోతే భారీ ఎత్తున మీ ఆఫీసు ముందుకు వచ్చి మేము ధర్నా చేస్తాం, మీ ఆఫీసును ముట్టడిస్తాము. అదేవిధంగా చూసుకుంటే మణుగూరు పట్టణంలో కూడా వీధి ఏ వీధి చూసుకున్నా ఒక వీధి లైట్ కూడా వెలగట్లేదు, కాలువలు శుభ్రపరట్లేవు. ఒకవేళ కాలువలలోకి వెళ్ళి తీసిన చెత్తా చెదారం ఏదైనా ఉంటుంది అంటే ఒక నెల తర్వాత అట్లా తీసింది మొత్తం మళ్ళీ ఆ కాలువలలో పడ్డ తర్వాత కానీ తీసుకెళ్లే పరిస్థితి లేదు. మరి మీరు కమిషనర్ గారు ఒకటే గుర్తుపెట్టుకోండి, మా ప్రజల సొమ్ముతోనే మీరు జీతం తీసుకుంటున్నారు, మాకు సంజాయిషి చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉంది. మేము ఫోన్ చేసినా కానీ స్పందించే పరిస్థితి మీకు లేదు. మరి ఈ ప్రజలు ప్రజలు ఎప్పుడైనా సరే వాళ్ళు ఫోన్ చేసి వాళ్ళ సమస్యలు చెప్పుకోవాలంటే మీరు స్పందించాలి. లేని పక్షంలో మేము భారీ ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తామని హెచ్చరి.